ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే గనుక, తల్లి వెంటనే ఈరోజు నువ్వు ఏడు వారాల వెంకన్నని తాకి ఇది తాకి ఇది తాకితే నీకు అదృష్టమే అదృష్టం కాదని మాత్రం నిర్లక్ష్యం చేయకు తల్లి. కంటపడిన గంటలోపులోనే నువ్వు ఇది చూస్తే నీ జీవితంలో అద్భుతం జరుగుతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం మీకు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. బాబాగారు ఏది చెప్పినా కూడా మన అందరి మంచి కోసమే చెప్తున్నారండి. మన బాబాగారి సందేశంలో తల్లి, ఈరోజు శనివారం, ఈ శనివారం రోజు అంటే ఈ వీడియోని కంటపడిన రోజు, మరి ఏ ఇతరుల రోజులు పడినా ఏమీ పర్వాలేదు, కానీ మనస్ఫూర్తిగా నువ్వు ఈరోజు ఏడు వారాల వెంకన్న స్వామిని తాకు. ఈ యొక్క వెంకన్న స్వామిని నువ్వు తాకిన తరువాత నీ మనసులో ఏ కోరిక అయితే కోరుకుంటున్నావో ఆ కోరిక అనేది తప్పకుండా జరిగి తీరుతుంది తల్లి. మనస్ఫూర్తిగా ఒక్కసారి నువ్వు మనసులో నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఏడు కొండల వెంకన్న స్వామిని, ఏడు వారాల వెంకన్న స్వామిని తలుచుకొని చూడు. ఏడు వారాలలోపే నీ జీవితంలో అద్భుతాన్ని అయితే చూస్తావు. ప్రతిసారి కూడా జీవితం అంతా కూడా అల్లకల్లోలంగా ఉంది, సంతోషమే నా నుండి దూరమైపోయింది, మనసంతా కూడా గందరగోళమైపోయిన స్థితిలో ఉంది, ఎప్పుడూ కూడా ఏవో ఆలోచనలు నన్ను చుట్టుముట్టి పట్టి పీడిస్తున్నాయి. మనసులో సంతోషంగా ఉండి మనస్ఫూర్తిగా నవ్వి ఎన్నో రోజులు కాదు బాబా, ఎన్నో సంవత్సరాలే అయిపోయాయి అని బాధపడుతూ ఉన్నావు కదా. నీ బాధలు, కష్టాలు, కర్మలన్నీ నేను పడలేకపోతున్నాను, చాలా చాలా బాధగా ఉన్నాయి అనిపిస్తూ ఉంది. అయితే నువ్వు ఈరోజు తాకింది ఎవరినో కాదు తల్లి, ఏడు వారాల వెంకన్న స్వామిని తాకావు. ఈ ఏడు వారాల వెంకన్న స్వామిని ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్మి ఆ యొక్క మనసుని, ఆ యొక్క సంకల్పం తీరుతుంది అని చెప్పి గట్టిగా నువ్వు నీ మనసుకు సర్ది చెప్పుకొని నువ్వు స్వామివారిని ఏదైతే సంకల్పం చేసుకుంటావో అది ఖచ్చితంగా ఏడు వారాలలోపే జరిగి తీరుతుంది. అయితే నీ మనసు గందరగోళానికి కారణం ఏమిటో తెలుసా? ఈరోజు నేను చెప్తాను ఈ చిన్న కథ ద్వారా. ఈ చిన్న కథ ద్వారా నువ్వు జాగ్రత్తగా వింటే అసలు నీ జీవితంలో ఏం జరుగుతుంది, నువ్వు ఎప్పుడూ కూడా మనశ్శాంతి లేకుండా ఉండటానికి కారణం ఎవరు, నీవు గందరగోళాని స్థితిలో ఉండి మనస్ఫూర్తిగా సంతోషంగా నవ్వుతూ ఎందుకు బ్రతకలేకపోతున్నావో ఇదంతా కూడా నీకు అర్థం కావాలంటే ఈ కథని నువ్వు చివరి వరకు విని తీరాలి. అనగనగా ఒక ఊరిలో ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయికి దాదాపుగా ఇరవై నాలుగు ఏళ్ళు, ఇరవై ఐదేళ్ళు ఉంటాయి. ఆ వయసులో ఉన్న వారికి కోపం, ఆవేశం అనేవి తరచుగా వస్తూనే ఉంటాయి. కానీ అందరికంటే కొంచెం భిన్నంగా ఈ అబ్బాయికి ఎక్కువగా కోపం, ఆవేశం అనేవి చీటికి మాటికి చుట్టలాగా చుట్టంలాగా వచ్చి వచ్చిపోతూ ఉండేది. ఆవేశం కాదు, ఎప్పుడూ కూడా అంటిపెట్టుకొని ఉండే కోపం ఆవేశం అన్నమాట. మరి కోపం, ఆవేశం ఉన్న వారి దగ్గర ఎవరైనా వస్తారా? ఎవరైనా పలకరిస్తారా? ఎవరైనా వచ్చి పలకరిస్తే బుస్సుమని లెగుస్తున్నాడు, అందరినీ కూడా అరిచేస్తున్నాడు, తిడుతూ ఉన్నాడు. అబ్బో, వీడొక్కడే కోపిష్టోడు, వీడి దగ్గరికి వెళ్ళకూడదు, వీడి దగ్గరికి వెళితే ఏదో ఒకటి తిడతాడు, అరుస్తాడు, మనకు అవసరమా అని చెప్పి ఎవరికి వారు కూడా ఆ అబ్బాయికి దూరంగా ఉండటం మొదలుపెట్టారు. ఇక బంధువులు దూరమయ్యారు, స్నేహితులు దూరమయ్యారు, ఇంట్లో వాళ్ళు దూరమయ్యారు, పలకరించే వాళ్ళు లేకుండానే మానేశారు. ఇతడికి ఇతడి యొక్క కోపం వల్ల, ఆవేశం వల్ల అతనికి అతనికే ఒకరోజు అనిపిస్తుంది ఉంటుందన్నమాట. ఏంటబ్బా, నేను ఇలా ఒంటరిగా ఉన్నాను, నాతో ఎవరూ కూడా సరిగ్గా మాట్లాడటం లేదు, మనసంతా కూడా బాధగా అనిపిస్తుంది, కష్టంగా అనిపిస్తుంది, నా మనసు ప్రశాంతంగా ఉండటం లేదు, దీనికి కారణం నా కోపం, నా యొక్క ఆవేశమేనా అని చెప్పి ఆలోచించుకొని ఒకరోజు ఆ ఊరిలో ఉన్న ఒక ఆశ్రమం దగ్గరికి వెళ్ళి గురువు గారిని అడిగితే కలుస్తాడు. ఆ గురువుకి అతని యొక్క బలం ఏమిటో, అతని యొక్క బలహీనత ఏమిటో కూడా చెప్పేస్తాడు. అప్పుడు గురువుగారు ఏమని చెప్తారంటే, నువ్వు ఇంతమంది మనుషుల మధ్య ఉంటున్నావు కదా, కొంతమంది వ్యక్తిత్వాలు అనేవి నీకు నచ్చుతాయి, నచ్చవు, వారి వల్ల నీకు కోపం వస్తుంది. కాబట్టి నువ్వు ధ్యానం చేసుకో నాయనా. నువ్వు ధ్యానం చేసుకొని మనసుని గనుక నువ్వు ఏకీ ఏకీభవిస్తే, నీ మనసుని నువ్వు నీ యొక్క మనసు మీద కేంద్రీకృతం కలిస్తే ఖచ్చితంగా నువ్వు నీ యొక్క సమస్య నుంచి బయటపడతావు అని చెప్పి చెప్తాడు. అప్పుడు అదంతా కూడా విని అక్కడి నుంచి వచ్చేస్తాడు. వచ్చేసి ఇంట్లో కూర్చొని ధ్యానం చేయడం మొదలు పెడతాడు అనమాట. ఎంత ధ్యానం చేసినా, స్టార్ట్ చేసినప్పటికీ కూడాను ఆ ఇంట్లో గొడవలు, ఇంట్లో అరుపులు, ఏదో ఒక శబ్దాలు, ఏదైనా వస్తువులు పడిన చప్పుళ్ళు, చుట్టుపక్కల అరుచుకున్న శబ్దాలు, ఇవన్నీ కూడా అతన్ని కుదురుగా మనసుకి ఏకీ ఏకీభవించలేకపోతున్నాడు. ధ్యానం మీద, అదే విషయం మీద ఆ యొక్క ఆశ్రమానికి వెళ్ళి గురువుకి అయితే చెప్తాడనమాట. అప్పుడు గురువు ఏం చెప్తాడంటే, ఇలా కాదు నాయనా, ఇంట్లో కాదు, ఎవరూ లేని నిర్మలమైన ప్రదేశాలకు వెళ్ళి నువ్వు ధ్యానం చేసుకో, అక్కడైతే ఎవరూ కూడా నిన్ను కదిలించరు అని చెప్పి చెప్తాడనమాట. ఇక సరేనని చెప్పి ఎక్కడో నమ్మకం, ఆయన పెద్దవారు గురువుగారు కాబట్టి ఆయన చెప్పిన మాట మీద నమ్మకాన్ని గౌరవాన్ని ఉంచి ఒక అడవిలోకైతే బయలుదేరాడనమాట. ఆ అడవిలోకి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తాడు. ఇలా చెట్టు కింద కూర్చొని ధ్యానం చేసేటప్పుడు ఒక ఐదు నిమిషాలు తన మనసుని తన యొక్క శ్వాస మీద నిమగ్నమైతే చేస్తాడు. సరిగ్గా ఐదు నిమిషాల తర్వాత ఏదో ఒక కాయ వచ్చి అతని భుజం మీద పడుతుంది. చెట్టు మీద నుంచి కాయ వచ్చి అతని భుజం భుజం మీద పడుతుందన్నమాట. ఒక దెబ్బకి ఉలిక్కి పడి లేచి బాగా కోపం వచ్చేస్తుంది. ఆ చెట్టు మీద ఆ కాయ మీద ఏమనాలి, ఎవరిని అనాలి అర్థం కాదు. చివరికి మనుషులు నన్ను కోపానికి ఆవేశానికి గురి చేస్తున్నాడు అని అని చెప్పి ఈ చెట్టు ఈ యొక్క కాయ నుండి నన్ను కాపాడటానికి గురి చేస్తుంది అని చెప్పి తిట్టుకొని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయి మరొక చెట్టు కింద అయితే కూర్చుంటాడనమాట. ఆ చెట్టు కింద అలాగే ఎలాగో కాస్త మనసుని కేంద్రీకరించి మళ్ళీ ధ్యానంలోకి అయితే వెళ్తాడనమాట. ఒక ఏడు ఎనిమిది నిమిషాల తర్వాత బాగా విపరీతమైన వీధురుగాలులు, ఆ గాలిలో ఆ ఎండిపోయిన ఆకులు అనేవి కొన్ని మొహాన రాలటం, పైనుంచి చెట్టు మీదకి మరికొన్ని ఏమో కింద గలగలలాడుతూ ఎండిపోయిన ఆకుల శబ్దాలు వినిపించడం, ఇవన్నీ కూడా అతన్ని కేంద్రీకరించడానికి ఏకీభవించడానికి తన శ్వాసని అంగీకరించట్లేదు. చెవుల్లో ఏదో ఒక రకమైన ప్రశాంతకరమైన మనసు నిమగ్నం చేయలేకపోతున్నాడు. ధ్యానం మీద బాగా కోపం వచ్చింది. ఆవేశంతో కళ్ళు తెరిచేస్తాడు. చీ, ఈ జీవితం పాడుగాను, ఆ ఊర్లో వెళితే ఊళ్ళో ప్రశాంతత లేదు, బంధువులతో ప్రశాంతత లేదు, స్నేహితులతో ప్రశాంతత లేదు, నా మీద నాకే విరక్తి వేసి ఇలా అడవిలోకి బయలుదేరి చెట్టు కింద కూర్చుంటే కాయ కూడా నన్ను ప్రశాంతంగా ఉండటం లేదు, చివరికి గాలి కూడా నన్ను ప్రశాంతంగా ఉండటం లేదు అని చెప్పి నది దగ్గరికి వెళ్తాడనమాట. ఆ నది దగ్గర వెళ్తాడు. నది దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. ఈ యొక్క నది దగ్గర కూర్చుంటైనా నాకు ఈ యొక్క ప్రశాంతకరమైన ఈ యొక్క జలపాతానికై నాకు మనస్సు శాంతిని ఇస్తుందేమో అని చెప్పి అనుకొని అక్కడ ధ్యానంలో కూర్చుంటానన్నమాట. అలా కూర్చున్న తర్వాత కొంచెం సేపటికి ఒక ఎండ సూర్యకిరణంలాగా అతన్ని తాకి అతన్ని అయినా కూర్చున్న బండ ఏదైతే ఉందో ఆ బండ కూడా బాగా వేడికి కాలిపోతూ ఉంటుంది. ఆ సూర్యకిరణాలు వేడి మొహం మీద తాకేసరికి ఆ మొహం కూడా బాగా వేడిగా అయిపోయి ఉంటుందన్నమాట. కింద పైన వేడికి సుర్రుమని కోపం వస్తుంది అతనికి. ఇక ఆ కోపానికి ఒక్క దెబ్బకి అక్కడ నుంచి లేచి, అబ్బా అసలు నాకు ఎక్కడా మనస్సు కేంద్రీకరించలేకపోతున్నాను, ఈ యొక్క గాలి, ఈ యొక్క ప్రకృతి యొక్క వేడి, సూర్యుడు ఆఖరికి ప్రతి ప్రత్యక్ష భగవంతుడు అయిన సూర్యుడు కూడా నన్ను సాధిస్తున్నాడు అని చెప్పి అనుకొని చివరికి దూరంగా నది ప్రక్కన ఉన్న ఒక పడవని అయితే చూస్తాడు అనమాట. ఆ పడవని చూసి పడవ దగ్గరికి వెళ్ళేసరికి నా సరైన స్థానము, సరైన ప్లేసు, నేను ధ్యానం చేసుకోవడానికి పడవలో కూర్చుంటే ఇటు కింద నీటి చల్లదనము, చక్కగా ఈ యొక్క జలపాతానికి తాకుతూ వచ్చే చల్లటి గాలి, ఇవన్నీ కూడా నన్ను ప్రశాంతంగా ఉండేలా చేస్తాయి అని చెప్పి ఇక పడవని కూర్చో పడవలో కూర్చొని చక్కగా ధ్యానం చేసుకోవడం మొదలు పెడతాడు. పదిహేను నిమిషాలు అవుతుంది, ఇరవై నిమిషాలు అవుతుంది, బాగా ధ్యానంలోకి ఏకీభవిస్తాడనమాట. అబ్బా చక్కగా నాకు ధ్యానం కుదురుతుంది, మంచిగానే ఉంటుంది అని అనుకున్న సమయంలో ఏదో ఎవరో వచ్చి గుద్దినట్లుగా అతనికి అనిపిస్తుందన్నమాట. ఇదేంటి ఎవరు నన్ను వచ్చి గుద్దుతారు అని ఒక దెబ్బకి బీపీ ముక్కు మీదకు వచ్చేస్తుంది అతనికి. వచ్చేసి కళ్ళు తెరిచి చూసేసరికి ఒక ఖాళీ పడవ ఒక ఖాళీ పడవ వచ్చి అతన్ని పడవని ఢీ కొడుతుంది. అక్కడ తి తిట్టడానికైనా అరవడానికైనా కోపాన్ని చూపించడానికైనా ఎవరూ లేరన్న ఒక ఖాళీ పడవ అనేది అతని ధ్యానాన్ని నుంచి బయటపడేసేలా చేసిందనమాట. ఆవేశం కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు. అయితే అదే విషయం గురించి గురువుగారు అయితే చెప్తాడు. అదే గురువుగా ఏమంటున్నారంటే, అయ్యా ప్రకృతి గాలిని ఇస్తుంది, అలాగే ఎండిపోయిన ఆకులు రాలటం అనేది సహజము, ఇదే జీవితం, ఇదే నీ మనసులోనే. కాబట్టి నువ్వు ప్రశాంతంగా ఉండాలి అన్నా, సంతోషంగా ఉండాలి అన్నా, ఆనందంగా ఉండాలి అన్నా ఇది నీకు వేరే వారు తీసుకొచ్చి ఇచ్చే వస్తువు కాదు, అది నీలోనే ఉంది. దాన్ని నువ్వు బయటకు తెచ్చుకోవాలి అంటే నీ మనసుని నువ్వు నిశ్శబ్దపరుచుకుంటేనే సాధ్యమవుతుంది అని చెప్పి ఆ గురువుగారు అంటారనమాట. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.